చెప్తా నేనే కొట్టుకుంటున్నాను నా చెప్పుతో నా మా చెప్పుతో నేనే కొట్టుకున్నాను నా మా చెప్పుతో నేనే కొట్టుకున్నాను హలో అండి నేను ఇప్పుడే బాపురికి సినిమాకి వెళ్ళాను థియేటర్లో పది మంది ఉన్నారు పది మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్కి చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను పోయా సినిమా సినిమా ఎలా ఉంది సినిమా చాలా బాగుంది చాలా బాగుంది అంటారు నిజం చెప్పండి పోయా నేను డైరెక్టర్ని అని అంటే సార్ డైరెక్టర్ మీరు అని హక్కు చేసుకొని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కళ్ళలో నీళ్ళు ఆ ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు పదిహేను మంది థియేటర్లో ఉన్నారు ఎందుకు నాకు అర్థం కాలేదు అంటే ఏం చేస్తే వస్తారు నేను ఇంత ఇంతకి రెండున్న రేళ్ళు పిచ్చుకొక్కలా కష్టపడ్డాను కుక్కలా కష్టపడ్డాను రెండున్న రేళ్ళు మీకు కూడా చెప్పాలి నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది థియేటర్కి రావట్లేదు రావట్లేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాను పోయా మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతానని చెప్పాను నువ్వు సినిమా చూసినా నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను పోయా మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది భయ నాకు అప్పుడు అనిపించిపోయింది నేను ఎక్కడ మనస్తాపానికి చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది రెండున్నర ఏళ్ళ కష్టం తెలుసు తనకు తెలుసు మలయాళం కంటెంట్లు మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య నేను కాన్ఫిడెన్స్ తో ఒక మాట అన్నాను భయ్య జనాలందరికీ సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటానంటే కూడా జనాలు రాలేదు భయ్యా నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు జనాలు రావట్లేదు అని అంటే ఏంటి అర్థం పనిచేస్తా భయ్య నేను లా కాదు నేను మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకుని ఒక తెలుగు ఆడియన్గా ప్రూవ్ చేయడానికి వస్తాం ఒక తెలుగు ఒక తెలుగు సారీ తెలుగు తెలుగు ఆడియన్కి సినిమా తెలుగు కూడా తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తాం మీరు మలయాళం సినిమాలు అయితేనే వస్తున్నారు అర్థమైపోయిందా అంటే పరభాష చిత్రాల కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా పోయా మీరు సినిమాకే రాకపోతే నేను ఏ అసలు బా బాగలేదో బాగలేదు బాగుందో నాకు ఏం తెలుస్తుంది అసలు నాకు నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్పుతో నేనే కొట్టుకుంటా నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకుంటా నా చెప్పుతో నేనే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా అమెరికా అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్సల్టెన్సీ